Welcome to MASS T V. పేదల ఆకలిని తీరుస్తున్న అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. ఎంతో మంది అభాగ్యులు పేదల ఆకలి తీరుస్తున్న కాకినాడలోని అన్నా క్యాంటీన్ ప్రజల ప్రశంసలు అందుకుంటోందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంలో ఎన్టీఆర్ ఆశయంతో కాకినాడలో ఐదు ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశామన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక వాటిని రాత్రికి రాత్రే ఆపేసిందని, అలా ఆగిపోయిన అన్నా క్యాంటీన్లను కూటమి ప్రభుత్వం ప్రారంభించడం జరిగిందన్నారు. నగరంలో కార్మికులు అధికంగా ఉంటారని, వారికి అన్నా క్యాంటీన్లు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సత్యకుమారి, టీడీపీ నాయకులు వీరు, పాలికి నాని తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Sir sir అన్న ఎలా ఎలా అన్న ఎలా చూడండి
ఎలా చూడు
అన్న ఎలా చూడండి ఎలా చూడండి.
కొండబాబు కొండబాబు
మ్యామ్
అదే అదే కొండబాబు
సార్ సార్ ఒకసారి సార్ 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 కొండబాబు సార్ ఒకసారి ఒకసారి సార్ ఒకసారి చూడండి సార్ సార్ ఒకసారి ఒకసారి ఫోటో.
పూరి పూరి వేయండి. వచ్చింది వచ్చింది వచ్చిందండి కొండబాబు కొండబాబు వచ్చిందండి.
సాంబార్ సాంబార్ అమ్మా సాంబార్ బాబు పూలు ఎక్కువేసుకోవాలి.
Sir okay sir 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 okay sir Kondababu garu okay sir.
Sir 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 కొండబాబు గారు, కొండబాబు గారు, వీరు వీరు.
ఇన్ని రోజులు ఆపేశారు కదమ్మా, ఐదు రూపాయలు ఐదు రూపాయల టిఫిన్ ఎలా ఉందమ్మా ఇప్పుడు?
అన్న వెనకాల ఆయన కనబడతలేదు, అప్పు గారు కనబడతలేదు, ఆయన పెద్ద ఆయన కనబడతలేదు, బయట.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు చూసారు మీరు స్వయంగా మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం పెడతామని చెప్పి ఈరోజు అనౌన్స్మెంట్ చేయడంతో ఉదయాన్నే చూశారు మీరు.
సీను మామూలుగా తీసే.
ఈరోజు కార్మికులు, ఆటో కార్మికులు, శానిటేషన్ వర్కర్స్ కూడా పొద్దున్నే పనిలోకి వచ్చేస్తారు వాళ్ళు, మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే కష్టం. ఎక్కడ అన్నా క్యాంటీన్ ఉంటే అక్కడ భోజనం చేసేవాళ్ళు బాబు, ఎక్కడ అన్నా క్యాంటీన్ ఉంటే అక్కడ టిఫిన్ చేసేవాళ్ళు బాబు.
ఎదరికెళ్ళ.
ఇలాంటిది మూసేస్తారు ఈ రోజున దుర్మార్గ ప్రభుత్వాన్ని వాళ్ళు చెప్తున్నారు. ఈరోజు పేదవాళ్ళు చెప్పే మాట. ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే ఆటో కార్మికుడు చెప్పిన మాట చెప్తున్నాను నేను. ఆటో కార్మికుడు ఉదయాన్నే బయలుదేరుతారండి ఆటోలు వేసుకోవడానికి, బేరాలు వేసుకోవడానికి. అలాంటి ఆటో కార్మికుడు బేరాలు వేసుకుంటూ ఊరంతా తిరుగుతాడు. తిరిగి మళ్ళీ మధ్యాహ్నం భోజనం రావాలంటే మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే డీజిల్ ఖర్చు చాలా ఖర్చు అవుతుంది. అలాంటిది ఇంటికి వెళ్లకుండా ఏ సెంటర్లో అన్నా క్యాంటీన్ ఉంటే ఆ సెంటర్లో భోజనం చేసి వెళ్ళిపోయేవాడండి. డీజిల్ ఖర్చు తగ్గేది, నాకు ఇంటికి వెళ్ళకుండా మళ్ళీ బేరాలు వేసుకునేవాడని ఆయన చెప్పిన మాట. అదేవిధంగా ఇక్కడ పోర్టు కార్మికులు ఉంటారు. డైరీ ఫారం సెంటర్లో పోర్టు కార్మికుల కోసం అక్కడ అన్నా క్యాంటీన్ పెట్టాం. ఆ పోర్టు కార్మికులు చెప్పిన మాట ఒక అమ్మ చెప్పింది మీటింగ్లో, కొండబాబు గారు అన్నా క్యాంటీన్ పెట్టిన తర్వాత నేను సుఖంగా పడుకుంటున్నాను బాబు, నిద్రపోతున్నాను బాబు. ఆయన పనిలోకి వెళ్ళాలంటే ఉదయాన్నే నాలుగు గంటలు లేసి క్యారేజ్ పెట్టవలసి వచ్చేది, ఉదయాన్నే లెగవలసి వచ్చేది. ఈ రోజు నేను సుఖంగా పడుకుంటున్నాను, ఆయన లేచి ఆయన పనిలోకి వెళ్ళిపోతున్నాడు, అన్నా క్యాంటీన్లో భోజనం చేసేస్తున్నాడు, సుఖంగా పడుకుంటున్నాను బాబు అని ఒక అమ్మ చెప్పిన మాట. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా, విద్యార్థులు ఈ ప్రాంతంలో ఎక్కడో దూరం నుంచి వస్తారు, మధ్యలో భోజనం చేయాలంటే ఇలాగొచ్చి భోజనం చేసేవారు అండి. ఎక్కడో మా పెద్ద మార్కెట్లో అన్నా క్యాంటీన్ పెట్టాం. మార్కెట్లో చాలా మంది వ్యాపారస్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు. అలాంటి వ్యాపారస్తులు కూడా అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల ఐదు రూపాయలు భోజనం చేసి వెళ్తామని వ్యాపారస్తులు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కార్మికులు చెప్పిన మాట. ఆ విధంగా సుఖంగా సంతోషంగా ఆనందంగా భోజనం చేసేవారండి. ఒక పెన్షన్దారుడు చెప్పాడు, ఒక అమ్మ చెప్పింది ఇప్పుడు మీ ఎదురుగుంటా ఒక ముసలమ్మ, నాకెవరో లేరు కొండబాబు, ఆ రోజున రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రెండు వేల పెన్షన్లో ఉదయం ఐదు గంట ఐదు ఐదు రూపాయలకి టిఫిన్ చేసేదాన్ని, మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలు పెట్టేవాడిని చేసేదాన్ని, రాత్రి భోజనం ఐదు రూపాయలు, రోజుకు పదిహేను రూపాయలు అయ్యేది, నెలకి నాలుగు వందల యాభై రూపాయలు అయ్యేది. ఆ పెన్షన్లో డబ్బులు నాలుగు వందల రూపాయలు పెట్టి నాలుగు వందల యాభై రూపాయలు పెట్టి భోజనం టిఫిన్ తింటూ మిగతా డబ్బులతో సుఖంగా బతికేదాన్ని. అలాంటిది అన్నా క్యాంటీన్ తీసిన తర్వాత నన్ను ఎవరు పట్టించుకునే లేరు, ఇబ్బందులు పడ్డాను, ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా ఉందని చెప్పి అమ్మ చెప్పిన మాట. పెన్షన్ మీద బతికేసేవారండి అన్నా క్యాంటీన్లో భోజనం చేసి. అలాంటిది దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసేయడం జరిగింది. అండి ఆ రోజు మేము చెప్పామండి, ఏం చెప్పామండి, జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్ల వల్ల చాలా మంది పేదవాడు భోజనం చేస్తున్న మూడు పూటలు తింటున్నారు, అన్నా క్యాంటీన్ మూసేవద్దు, మీ పేరు పెట్టుకోండి జగనన్న క్యాంటీన్ అని, లేదు మీ నాన్నగారి పేరు పెట్టుకోండి వైఎస్ఆర్ క్యాంటీన్ అని చెప్పి మీ పేరు పెట్టుకుని పెట్టుకోండి తప్ప మూసేవద్దని చెప్పినట్టే వినలేదండి. పేదవాడు గోడు ఆయనకి వినిపించలేదు. పేదవాడు గోడే కదా, రాష్ట్రంలో ఎవరి గోడు కూడా ఆయనకి వినిపించలేదు. ప్రజల కోసం పనిచేయలేదు, ఆయన కోసం ఆయన పనిచేసుకున్నాడు. ఏమండి, నిన్ననే మనం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం ఈ రోజున. ఈ రోజు ఈ రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టుగా భావిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడంలో.